నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో చీఫ్ని ఎన్నుకునే సమయం ఆసన్నమయ్యింది అంటూ బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. కాంతార టీంకి ఒక చీఫ్ని ఎన్నుకోవాలి. నిఖిల్ని వదిలేసి 10 మంది సభ్యులు ముఖాలు కలిగి ఉన్న 10 బొమ్మలను ఏర్పాటు చేశారు. అయితే ఈ చీఫ్ని ఎన్నుకోవడానికి బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్లో విజేతగా ఎవరు నిలుస్తారో వాళ్ళే చీఫ్గా ఉంటారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఉన్న వాళ్ళలో కాంతార టీంకి ఎవరు బిగ్ బాస్ అయితే బాగుంటారు? ఆల్రెడీ యశ్విని, నైనిక చీఫ్గా డ్రాప్ అయిపోయారు, తీసేశారు కూడా బిగ్ బాస్. బిగ్ బాస్ అభయ్ అయితే ఎలిమినేషన్ అయ్యాడు. నాబేల్ అయితే చీప్ అవుతాడు అంటే అక్కడ యశ్విని ఒప్పుకోదు. మణికంఠ అయితే మణికంఠ, విష్ణుప్రియ, సీత, ప్రేరణ. నాకు తెలిసి బెస్ట్ ఎవరు అంటే సీత అనిపిస్తుంది. కానీ సీత ఒప్పుకోదు. అయితే పృథ్వీ చీప్ అవుతాడు అంటే అక్కడ ఆదిత్య ఓం, మణికంఠ ఒప్పుకోరు. ప్రేరణ అవుతాడు అంటే సీత ఒప్పుకోదు. యశ్విని అవుతుంది అంటే విష్ణుప్రియ, నాబెల్ అలానే సోనియా వీరందరూ ఒప్పుకోరు. మరి బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు చీఫ్గా ఎవరు నిలబడుతున్నారు మన నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.